దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ భూమి మీద మనం జీవిస్తున్నాం కదండి, నిజముగా ప్రభువు కొరకే మనం ప్రయాసపడుతున్నామా? ప్రభువు కొరకే పనిచేసేటువంటి వారిగా మనము జీవిస్తున్నామా? నీ ప్రయాస దేని కొరకు? ఒక్కసారి మనం గనక పరీక్షించుకున్నట్లయితే మనము దేని కొరకు మనం ప్రయాసపడుతున్నామో, దేని కొరకు మనం గురి కలిగి ఉన్నామో మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఈ దినాల్లో అనేక మంది దేవుని యొక్క పరిచర్య చేస్తున్నానని ప్రయాసపడుతున్నారు, కానీ నిజముగా వారు దేవుని కొరక లేకపోతే పదవుల కొరక? నిజంగా వారు దేవుని కొరకే వారు ప్రయాసపడుతున్నారా, లేకపోతే సంఘములో నన్ను అందరూ చూడాలని, లేకపోతే సంఘములో నేనే మొదటివాడిగా ఉండాలని? నువ్వు దేని కొరకు ప్రయాసపడుతున్నావు? లోకంలో వచ్చేటువంటి ఘనత కొరక, పరలోకంలో వచ్చేటువంటి ఆ ఘనత కొరక, దేని కొరకు నీ ప్రయాస అని మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో పదిహేనో అధ్యాయము యాభై ఎనిమిదో వచనంలో చూస్తే, కాగా నా ప్రియ సహోదరులారా, అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు కొరింథీ సంఘానితోటి. ఒకవేళ కొరింథీ సంఘాల్లో ఇటువంటివి ఉన్నాయేమో, వారు అనుకుంటున్నారు మేము ప్రభువు కొరకే ప్రయాసపడుతున్నామని అనుకుంటున్నారేమో, కానీ వారి యొక్క ప్రయాస కొరింథీ సంఘంలో చాలామందికి ప్రభువు కొరకు ప్రయాస లేదండి, వారి కొరకు ప్రయాసపడుతున్నారు. ఈ లోకంలో ఏదో సంపాదించేయాలి, సంఘంలో నేను పదవులు సంపాదించేయాలి, బాగా పనిచేస్తే సేవకుడు నన్ను చూసి ఏదో ఒక మంచి పదవి ఇచ్చేస్తాడు, ఒక పోస్ట్ ఇచ్చేస్తాడు, నన్ను గుర్తించేస్తాడు అని అనుకుంటున్నాం. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, మనుషులు కాదు కానీ మనల్ని మనుష్య కుమారుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఆయనండి, దేవుని యొక్క కుమారుడైనటువంటి క్రీస్తు గనక మనల్ని గుర్తించినట్లయితే, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి, ఎవరైతే గనక సంఘములో, ఎందుకనంటే ఆ దినంలో కొరింథీ సంఘంలో ఎన్నో తారతమ్యాలు, తేడాలు, హెచ్చుతగ్గులు, మేమే ఎక్కువ, మాకే ఉన్నాయి అని. అలాగే అనేక మంది కూడా దేవునికి దగ్గరగా నడిచినటువంటి వారు ఉన్నారు. పౌలు గారు అన్నారు, ఇదిగో మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి ఎవరైతే నిష్కపటమైనటువంటి సేవ పరిచర్య చేస్తారో, నిస్వార్థంగా చేస్తారో, నేను దేవుని కొరకే. తిమోతి గారు చేశారండి ఆ విధంగా. గొప్పల కోసం వెళ్ళలేదైనా, మెప్పుల కోసం చేయలేదైనా. దేవుని యొక్క వాక్యం వస్తుంది, ఆయన ప్రయాస ప్రభు కొరకే. మరి ఈ దినాన్న నీ ప్రయాస దేని కొరకు?
మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. దేని మీదండి? ఇదిగో ప్రభు యొక్క కార్యాభివృద్ధి నందు మనం ఎప్పటికీ కూడా ఆసక్తులై ఉండాలి. మరి మనము దేని కొరకు మన ప్రయాస, దేని మీద మనం ఆసక్తి చూపిస్తున్నాము? సంఘములో కనపడాలనా? సేవకుని యొక్క దృష్టిలో గొప్పవాడిగా ఉండాలనా? ప్రభువారు మన కొరకు ప్రపంచం ముందండి, వెనకాల కాదు, దాకును కాదైనా పబ్లిక్గా ఆయన సిలువలో మరణించాడు. మరి పబ్లిక్గా మరణిస్తే ఆయన మరి దినాన్న దేవుని బిడ్డలమని మనం చెప్పుకుంటున్నామే. మన యొక్క ప్రయాస ప్రభు కొరకైనా అంటున్నాం కదా. మరి అనేక మంది జీవితాలు ఎక్కడ జీవిస్తున్నారండి? ఎక్కడ బ్రతుకుతున్నారు? చీకట్లో బ్రతుకుతున్నారండి. ద్రాకు దాకుని దాకుని బ్రతుకుతున్నారు. ప్రభువారేమో పబ్లిక్గా చనిపోతే అనేక మంది వారు దాక్కుంటున్నారు, దాక్కుని బ్రతుకుతున్నారు. ఎందుకు దాక్కుంటున్నారు? ఎందుకు చీకట్లో జీ ఉంటున్నారు? మమ్మల్ని ఎవరు చూడలే, పాపపు బ్రతుకులో బ్రతుకుతున్నారు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనము చాటున నివసించేటువంటి వారిగా, చాటున బ్రతికే వారిగా కాదండి. మనం మనం కూడా ప్రభువు కొరకు పబ్లిక్గా ప్రపంచం ముందు ప్రయాసపడేవారిగా ఉండినట్లయితే ప్రభు మన కొరకు ప్రయాసపడ్డాడండి. ఆయన దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఆయన అంటున్నాడు, ఇదిగో ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని. మరి మన ప్రయాసం, గెహజీ కూడా తన ప్రవక్త అయినటువంటి ఎలీషా గారు తీసుకోలేదని చెప్పేసి దేనికోసం ప్రయాసపడ్డాడండి? దేవుని కొరక పరిగెట్టాడండి. ధనం కోసం, ధనం కోసం పరిగెట్టి ప్రయాసపడ్డాడు. అది కాదండి మనం చేయవలసింది. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రికలో చూస్తే రెండో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో అందరూ తమ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు. మనం దేవుని కొరకు ప్రయాసపడితే దేవుని యొక్క పని పరిపూర్ణంగా అవుతుందండి. కానీ మనం మన పనులు చూసుకుంటున్నాం, మన గొప్పలకు చూసుకుంటున్నాం. మనము ఎదగాలి, సంఘములో మంచి స్థానాన్ని సంపాదించుకోవాలని ఈ పనులు చేస్తున్నాం. కానీ ఆయన అంటున్నాడు, అందరూ తమ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. మనం చూస్తే పదవుల కోసం, లేకపోతే పవర్ కోసం మనం వెళ్ళమండి. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రభువు కొరకు కనుక ప్రయాసపడినట్లయితే. కానీ దినాల్లో ప్రభువు పేరును వాడేసుకుని మనం ప్రయాసపడిపోతున్నాం అనుకున్నాం. కాదండి, అనేక మంది దినాల్లో ప్రభు కొరకు కాదు కానీ తమ తమ పనుల కొరకే ప్రయాసపడిపోతున్నారు. నేను ఎలాగైనా సరే సంఘాన్ని దక్కించేసుకోవాలి, ఎలాగైనా సరే సంఘంలో నేను మంచి పేరు సంపాదించేసుకోవాలి, ఎలాగైనా సరే సంఘంలో నేనే మొట్టమొదటి. మంచిదండి, ఉండాలి. అది ప్రభువు మెచ్చే విధంగా, ప్రభువు కొరకు ప్రయాసపడే విధంగా మనం జీవించినట్లయితే. అందుకే పౌలు గారు అన్నారు కదా తిమోతి తిమోతి గారితోటి, తిమోతి నేను మంచి పోరాటము పోరాడి తిని. ఆయన ప్రయాసపడ్డాడు కాబట్టే ఆ పోరాటములో గెలిచాడండి ఆయన. ఈ దినాన్న మనందరము కూడా ఒకసారి మనల్ని మనం పరీక్షించుకొని ప్రభువు కొరకే ప్రయాసపడుతున్నామా, లేకపోతే దేని కొరకు మన ప్రయాస, దేని కొరకు మనము గురి కలిగి ఉన్నామో మనం అది గ్రహించుకున్నట్లయితే, ప్రభువా ఇంతవరకు ఏదో కాపరి కోసం నేను ప్రయాసపడుతున్నానయ్యా, సంఘంలో ఏదో పేరు వస్తుందనయ్యా అని అనుకుంటాం కాదు. కానీ ప్రియ సహోదరి సోదరా, నీ కుటుంబాన్ని పోషించుకుంటానికి, నీ బిడ్డల్ని పోషించుకుంటానికి, నీ అనారోగ్యం కొరకు, ఆరోగ్యం లేకపోయినా ఏదో సంపాదించుకోవాలని ఏ విధంగా ప్రయాసపడతావు, ఆ పరలోక భాగ్యం కూడా నేను దక్కించుకోవాలని ప్రయాసపడినట్లయితే ప్రభువు కొరకు మన పనులే కాదు, తమ తమ పనులే చూసుకుంటున్నారు కానీ ప్రభు యొక్క పనులు ఎవరు కూడా చూడట్లేదని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ప్రభు కొనకు కొరకు గనక మనం ప్రయాసపడినట్లయితే ఈ ఉదయకాల సమయంలో ఆయన మన కొరకు ప్రయాసపడ్డాడు, మనం ఆయన కొరకు ప్రయాసపడినట్లయితే ఇదిగో మీ యొక్క ప్రయాసము వ్యర్థము కాదు. అవునండి, దేవుని కొరకు ప్రయాసపడినటువంటి ఏ యొక్క వ్యక్తి కూడా ఆ పని ఎప్పుడు కూడా వ్యర్థం కాదు. కొన్ని సమయాల్లో ఈ లోకానుసారంగా పనులు చేస్తాం, ప్రాజెక్టులు చేస్తూ ఉంటారు, వ్యర్థమైపోయి ఉంటాయి. చూడండి, నింగిలోకి ఏం చేస్తారు? రాకెట్లను పంపిస్తారు. వారి ప్రయాసం అంతా కూడా అనేక సార్లు వ్యర్థమైపోతుంది. కానీ ఇక్కడ పౌలు గారు అంటున్నారు, ఇదిగో ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని నేను ఎరిగి ఉన్నాను. ఎందుకనంటే మీరు నిష్కపటమైనటువంటి, నిస్వార్థమైనటువంటి, స్వచ్ఛమైనటువంటి సేవా పరిచర్య చేస్తున్నారు. మీ ప్రయాసము ప్రభువు కొరకే, మీరేది కూడా ఆశించట్లేదు. ఎవరో ఏదో ఇస్తారని, ఏదో పొందుకుంటాకని మీరైతే చేయట్లేదు. అది నేను గ్రహించాను. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మీరు అట్టి రీతిగానే దేవుని యొక్క కార్యాలని అభివృద్ధి చెందటానికి, అభివృద్ధి పరచడానికి మీరు ఎప్పటికప్పుడు ఆసక్తులై ఉండండి. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము కూడా ప్రభువునందు మనం ఆసక్తి కలిగి ఉన్నట్లయితే ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అటువంటి ప్రాణాలని దేవుడు తృప్తిపరుస్తాడు. దేవుడు మనల్ని మన కుటుంబాల్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ భూమి మీద మేము జీవించినంత కాలం ప్రభా, నీ బిడ్డలుగా ప్రభా మేము నీ కొరకు ప్రభా ప్రయాసపడటానికి, ఇదిగో దేవా మేము కూడా ఒక మంచి పోరాటం మేము పోరాడటానికి మాకు సహాయం దయచేయండి. ఈ లోకంలో ప్రభా మేము నీకు కొరకు మేము ప్రయాసపడింది వ్యర్థం కాదయ్యా. ఈ లోకమైతే వ్యర్థము కాని ప్రభా నీ పని విషయంలో ప్రభా ఏది కూడా హృదయపూర్వకంగా చేసినప్పుడు అది వ్యర్థం కాదయ్యా. నీ సహాయం ప్రభా మాకు మెండుగా అనుగ్రహించి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.